పేరు పొందినటువంటి ఒక పెద్ద మనిషి వచ్చి నా కుటుంబానికి న్యాయం చేస్తానని చెప్పి నా ఇంట్లోకి కిరాయి కూరకు పంపించడం జరిగిందని మహ్మద్ ఇర్ఫాన్ ఆవేదన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా మహమ్మద్ ఇర్ఫాన్ మాట్లాడుతూ మా ఆస్తి పంపకాల గురించి బాగా లడై నడుస్తుంది అదే భాగంలో ఒక వన్ మంత్ బ్యాకు పోలీస్ స్టేషన్ కూడా పోవడం జరిగింది మా షాపు ఖాళీ అయితే ఆ భాగంలోనే సిఎస్ఆర్ దగ్గరికి వెళ్ళి బలరాం అంకుల్ గారిని ఇంకొక పెద్ద మనిషి గారు వాళ్ళ తరఫు నుంచి వచ్చిండ్రు వచ్చి మాట్లాడగా చేసుకోండి సెటిల్ చేసుకోండి అంటే నేను కూడా సామరస్యంగా అంకుల్ చేతిలో పెట్టినాను బలరామ్ గారి చేతిలో పెట్టినాను మ్యాటర్ని ఈ వన్ మంత్లో మేము వాళ్ళు చూస్తుంటారు చేస్తారు మ్యాటర్ అని చెప్పేసి నేను ఇంట్లోనే ఉన్నాను విద్యానగర్లోనే ఉంటాను మా భార్యతోటి నా పాపతోటి నా తొమ్మిది నెలల పాప ఇవాళ నన్ను ఇబ్బంది పెట్టడానికి ఈ మా అమ్మగారు కానీ మా తప్పుడు కానీ ఆ ఒక పెద్ద మనిషి ఉన్నారు వాళ్ళేం కదా వాళ్ళ చొరవతో వాళ్ళు నాకు రావద్దు నేను రోడ్డు మీద పడాలనే ఒక దురుద్దేశంతో నా మీద కోపం పెట్టుకొని ఈ యొక్క కిరాయి మనిషి నేను మాట్లాడి ఇవాళ నా ఇంటి మీద దొరిజన వచ్చారు డోర్లు పలగొడతాం డోర్లు ఓపెన్ చేయని చెప్పేసి వార్నింగ్ నేను మీరు పిలిపించిన అంకులు వాళ్ళని ఇవాళ వచ్చి ఏమైంది అంటే నాకు కిరాయికి ఇచ్చేసింది వాళ్ళ అమ్మగారు ఇమ్మీడియట్గా ఖాళీ చేసేయాలంటే వీళ్ళు ఏమన్నారు పిల్ల ఉన్నారు ఉన్నారు బయట మాట్లాడుకున్నామంటే బయట వాళ్ళందరూ ట్రక్ పెట్టుకొని కాల్గేయాలని ఎప్పుడు వదిలేము కూడా అనేటట్టుగా నా మీద దౌర్జన్యానికి వచ్చినారు నేను ఏది చెప్పినా సామరస్యంగా నాకు న్యాయం చేయమని చెప్పి నేను పోలీస్ స్టేషన్లో సిఎస్ఆర్ కూడా విన్నపించుకున్నా అంకుల వాళ్ళకు కూడా చెప్పుకున్నా వాళ్ళకి ఎవరైతే పెద్ద మనిషి ఈ విధంగా సపోర్ట్ చేస్తున్నాడో ఈ విధంగా రాంగా దర్శించిన రోడ్ మీద వేయాలని కక్ష కట్టిండో నాకైతే అర్థం కావడం లేదు నేను వాళ్ళని ఏమీ అనట్లేదు నా ఇంట్లోనే ప్రశాంతంగా ఉంటున్నాను ఈ విధంగా వాళ్ళు చేయడం అదే పెద్ద మనిషి మమ్మల్ని ఇంక వన్ మంత్ అయిపోయింది ఆల్మోస్ట్ మమ్మల్ని ఏం విలువకుండా మాకేం సమాచారం లేకుండా నేను ఉంటున్న ఇంటికి వాళ్ళు కిరాయి ఇయడానికి ప్రేరేపించి కిరాయి వాళ్ళని కిరాయి ఉండాలని మాట్లాడి వీళ్ళ పంపించి మా మీద దౌర్జన్యానికి ఆ క్షణంలో నేను వీళ్ళు రాకముందు నేను బయటకు ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు ప్రాణ ప్రాబ్లం నాకు ప్రాణాపాయం ఉండేది వీళ్ళు రావడం వల్ల వీళ్ళని నన్ను ఇలా నాకు ఇట్లా ఎన్ని రోజులు నాకు ప్రతిసారి అయితే నన్ను కాపాడడానికి వీలు ఉండదు నాకు ప్రాణాపాయం ఉంది వీళ్ళతోటి నేను నా ఇంట్లోనే ప్రశాంతంగా ఉంటూ నాకు సాల్వ్ చేసి నాన్న సంపాదించింది నా నాకు ఏదొస్తే అది ఇవ్వండి న్యాయంగా నేను వీళ్ళ జోలికి వెళ్ళను అని అన్నా కూడా వాళ్ళలాగా చేయకుండా నన్ను ఇబ్బంది పెట్టి నన్ను రోడ్డు మీద లాగాలని ఏదైతే చేస్తున్నారో అదొక బాధ నాది ప్లస్ ఇది నేను ఇది ఈ ప్రాణాపాయంతో నేను ఎన్ని రోజులు బతుకుంటాను లేకపోతే ఏ రోజు నన్ను ఎవరేం అటాక్ చేసి చంపేస్తారని తెలవట్లేదు నన్ను మీరు కాపాడండి పోలీస్ వాళ్ళు కూడా నేను విన్నపించుకుంటున్నా సీఏసార్కి చెప్పినా కూడా ఏ ఏసారికి చెప్పినా కూడా వాళ్ళు వినేలాగా లేదు మీరే నన్ను కాపాడాలా మీ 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 హెల్ప్ కోరుకుంటున్నా నేను నాకు న్యాయం చేసి నన్ను నా భార్య భార్యనైనా పిల్లలైనా క్షేమం నుంచేలాగా మిమ్మల్ని రిక్వెస్ట్ నేను ఇవాళ ఎక్కువ కూడా ఏం చెప్పట్లేదు కేవలం నా ప్రాణభాయం ఉంది కాబట్టి మీ ముందుకు రావడం జరిగింది ఇప్పటికైనా అక్కడి నుంచి ఉన్న పెద్ద మనుషులు కానీ ఎవరైతే రాంగ్ డైరెక్షన్ ఇస్తున్నారో వాళ్ళు కొంచెం సరిగా గైడ్ చేసి బలరాం అంకులు నా తరపు నుంచి ఉన్నారు నాకు న్యాయం చేసి నా దారి నాకు చూపిస్తే నేను నా బతుకు హ్యాపీగా బతుకుతాను ప్లీజ్ నన్ను ఇలా ఇబ్బంది పెట్టకండి అంకులు ఉన్నారు నా తరపు నుంచి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను ఒకరు ఇర్ఫాన్ ఒకరు ఉమ్రాన్ ఇర్ఫాన్కు పెళ్ళై పిల్లలు వాళ్ళు ఇదే గదిలో ఈ వారితోనే నివసిస్తున్నారు మరియు కలి అయినటువంటి గౌశ్యం బేగం మరియు చిన్న కుమారుడు అయినటువంటి ఉమ్రాన్ వారు హైదరాబాద్లో నివసిస్తూ ఉన్నారు గత నెల క్రితం బాంబే మిషన్ అనే మహాల్ను వీరు కిరాయికిచ్చి నడుపుతున్నటువంటి క్రమంలో ఆ కిరాయి కూడా ఈ పెద్దవాడికి చెందద్దని చెప్పేసి అక్రమంగా అక్కడ ఉంటున్నటువంటి కిరాయిదారులను బెదిరించి ఖాళీ చేయించినారు మరి దానికి సిఐ గారికి మేము ప్రాధాయపడక సిఐ గారు మీరు మీరు మాట్లాడుకోండి అని చెప్పేసి సమాధానం చెప్పక మరి పెద్ద మనుషుల మాట విని అక్కడ కూడా తాళం వేయించింది మరి హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రాపర్టీలు కూడా కిరాయి వస్తుంటే ఈయన ఎంతో కొంత తీసుకొని వాళ్ళకు మిగతా ఇస్తూ జీవిస్తున్నటువంటి క్రమంలో వారి యొక్క తల్లి కక్ష కురితం కట్టి మరి ఆమెను రోడ్ పెద్ద ఆయన తీసుకురావాలని కక్షతో కొంతమంది చొరవతో ఆమె ఈయనను చిత్రించలు చేయడం జరుగుతుంది మరి రోజు ఏడున్నర సాధించిన ప్రాంతంలో ఈ విద్యనవలో తాను జీవిస్తున్నటువంటి అపార్ట్మెంట్లో మరి ఏడున్నర ప్రాంతంలో గుండాగాలను మేము ఉన్నాము మీరు ఖాళీ చేయండి అని చెప్పేసి దౌర్జన్యంగా వారిని ఇక్కడికి పంపడం జరిగింది అయినప్పటికీ మేము అక్కడ ఎదుర్కొంటే బాబు మీరు ఎవరైతే పంపిణో వారి దగ్గరికి వెళ్ళండి ఇక్కడ ఇమ్రాన్ ఉంటాడు కాబట్టి ఇమ్రాన్తో చర్చ జరిపి ఇక్కడ కిరాయి ఉండవలసింది తల్లి ఎక్కడో హైదరాబాద్ ఉన్న తల్లిని సంప్రదించి మీరు సామర్థ్యం రావడం ఏంది ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తితో సంప్రదించకుండా మీరు వచ్చి ఇక్కడ అక్రమంగా ఉంటున్నారు కాబట్టి మీరు కొన్ని అని చెప్తే దాదాపు పది గంటల వరకు కూడా సామాను పెట్టుకొని గేటు ముందు ఉన్నారు దౌర్జన్యంతో మరి ఈ యొక్క దౌర్జన్యాన్ని అరికట్టాలి మరి మన ముందు ఇర్ఫాన్ జరుపుకున్నటువంటి అన్యాయాన్ని అరికట్టి న్యాయంగా ఎవరైతే పెద్ద మనసు చొప్పుకున్నారో ఖచ్చితంగా మేము వారికి సమాన వాటర్ మూడు భాగాలు చేస్తామని చెప్పారో ఆ విధంగా చేయాలని చెప్పేసి కోరుతూ మరియు చెయ్యని ఇర్ఫాన్ గురించి మేము ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధమని తెలియజేస్తూ ఇదే పోలీస్ స్టేషన్లో సిఐ ముందు మాట్లాడగా సిఐ గారు ఒక పెద్ద మనిషికి అప్పజెప్పి ఇటువైపు నన్ను చెప్పి ఆ పెద్ద మనిషి మరియు నేను ఇర్ఫాన్ గారు ముగ్గురం కూర్చుని ఒక రాత్రి వీటిన చర్చించగా ఒక సమయం ఇవ్వండి నాకు ఖచ్చితంగా నేను ఈ మూడు పాలు చేసి మీకు పంపకాలు చేస్తానని చెప్పేసి వాగ్దానం చేశాడు ఆ పెద్ద మనిషి ఆ పెద్ద మనిషి పేరు నేను ఇప్పుడు చెప్పదలుచుకోలే సమయం వచ్చినప్పుడు ఆ పెద్ద మనిషి కూడా పేరు నేను బయట పెడతాను కాబట్టి దయచేసి పెద్ద మనిషిగా వచ్చినప్పుడు ఇరువురికి న్యాయం చేయాలని మా ఎంఆర్పిస్ తరఫున కోరుకుంటా ఉన్నాను